కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
Tell me.
Yeah!
Yes.
Yeah!
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
Director Raj తో సమంత మ్యారేజ్ జరిగింది సార్. సమంత సెకండ్ మ్యారేజ్ మీద సోషల్ మీడియాలో నిన్న విపరీతమైన చర్చ. అంటే తన లైఫ్ తను చూసుకుంది, తప్పే ఉంది సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే అని కొందరు, లేదు NagaChaitanya కు అన్యాయం చేసింది, I mean divorce తీసుకుని తప్పు చేసింది, అంటే ఈ టైప్ ఆఫ్ అంటే ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది కదా సార్ సోషల్ మీడియాలో. కోయంబత్తూరులోని ఈషా కేంద్రంలో కుటుంబ సభ్యులు సన్నిహితుల మధ్య చాలా నిరాడంబరంగా యోగా సాంప్రదాయ విధానమైన భూత శుద్ధి వివాహంతో ఒక్కటయ్యారట సార్ ఈ జంట. ఈ దీని మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది, ఏంటి ఈ BhutaShuddhiVivaha ఇవన్నీ అని చెప్పేసి. దాన్ని పక్కన పెడితే ఈ నెటిజన్ల గోల సార్, తప్పని కొందరు, కాదు కరెక్ట్ అని మరికొందరు, ఏమంటారు సార్?
ఇప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడడానికి స్వేచ్ఛ ఉంటుంది, కానీ తమ పెళ్లి తాము చేసుకునే స్వేచ్ఛ వాళ్ళకు ఉండదా? సమంతకైనా NagaChaitanya కైనా. ఇప్పుడు ఇద్దరు విడాకులు తీసుకున్నారు చట్టబద్ధంగా. I think ఇద్దరికి మళ్ళీ పెళ్లిళ్ళు అవుతున్నాయి. పెద్ద నేరం ఏంటి ఇందులో? సో దీన్ని ఏమంటారంటే పారాసోషల్ బిహేవియర్ అంటారు. ఇప్పుడు this a new word parasocial అని. ఇది Cambridge University word of the year ఈ పారాసోషల్ అని. వాస్తవంగా ఇది నైన్టీన్ సిక్స్టీస్ లోనే అనుకుంటాను ఈ వర్డ్ వచ్చింది, చాలా ముందు వచ్చింది, కానీ ఇప్పుడు పాపులర్ అయింది. ఈ పారాసోషల్ ఏంటంటే టీవీలో సోషల్ మీడియాలో తాము అనుస అనుసరిస్తున్న అనుకరిస్తున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఒక రకమైన ఎమోషనల్ బాండ్ పెట్టుకుంటారు. ఈ not even characters కదా, ఆ క్యారెక్టర్స్ తో సహా మనుషులే అవసరం లేదు. మీకు మీరు ఫేవరెట్ టీవీ షోలో ఒకటి జరిగితే తనకే జరిగినట్టుగా ఫీల్ అవుతుంటారు. మీకు టీవీ సీరియల్స్ లో ఒకటి జరిగితే తామకే జరిగినట్టుగా ఫీల్ అవుతారు. అంటే యాక్టర్స్ అనే కాదు, సెలబ్రిటీస్ అనే కాదు, ఇంక్లూడింగ్ క్యారెక్టర్స్ విషయంలో కూడా కొన్ని రకాల క్యారెక్టర్స్ పైన ఆ రకమైన అనుబంధాన్ని పెంచుకుంటారు. అంటే ఒక ఎమోషనల్ రిలేషన్షిప్ వాళ్ళతో కల్టివేట్ చేసుకుంటారు. సెలబ్రిటీలతో ఒక ఎమోషనల్ రిలేషన్షిప్ కల్టివేట్ చేసుకోవడం వల్ల వారు ఏమి చేసినా వీళ్ళు భరించలేరు. అది ఎట్లా ఫీల్ అవుతారంటే అది తమ జీవితాల్లోనే జరుగుతున్నట్లుగా భావిస్తారు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇదే జనం కుటుంబంలో జరిగేదాన్ని పట్టించుకోరు, పక్క అపార్ట్మెంట్ పట్టించుకోరు, ఇంటి పక్కల గురించి పట్టించుకోరు. కానీ ఇక ఇలాంటి విషయాలు అంటే ఇప్పుడు సమంత పెళ్లి చేసుకుంటే తమ దగ్గరే తమ కుటుంబంలోనో తమ కమ్యూనిటీలోనో తమ చుట్టూ ఉన్నటువంటి సమాజంలోనో జరుగుతున్నట్టుగా ఫీల్ అవుతారు. అంత ఎమోషనల్ రిలేషన్షిప్ పెరగడాన్ని పారాసోషల్ టెండెన్సీ అంటారు. So this is a phenomenon of parasocial behaviour. అంటే దాని వెనకాలన్న సైకాలజీ అది. సో ఇలా రియాక్ట్ కావటానికి ఉన్నటువంటి బిహేవియర్ ఏంటంటే పారాసోషల్ బిహేవియర్. సైకాలజిస్ట్ లో పెట్టిన ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఇది. సో దీని ఈ రెండవది ఏంటంటే ఈ సెలబ్రిటీ చేసింగ్, అంటే సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల్లోకి కూడా తొంగి చూసి ఈ రకమైనటువంటి క్రేజీ ఉన్నది పెరుగుతూ ఉంటుంది. అంటే వారు ఎలా భోంచేశారు, వాళ్ళు ఎలా డ్రెస్ వేసుకున్నారు, వాళ్ళు వాళ్ళు లీజర్ టైం ఎలా గడుపుతున్నారు, వాళ్ళు ఏమైనా ఫారిన్ టూర్లకు వెళ్ళారా, వాళ్ళ రిలేషన్షిప్స్ ఏమవుతున్నాయి. So every bit of the వారిని స్క్రూటినైజ్ చేస్తుంటారు. చాలా ఆశ్చర్యం వేస్తుంది వారి జీవితాల గురించి. తమ ఇంట్లో తమ అక్క చెల్లెళ్ళ అన్నదమ్ముల జీవితాల్లో జరిగేవి తెలివై కానీ ఈ సెలబ్రిటీల జీవితాల్లో జరిగేటువంటి ప్రతి అంశాన్ని తెలుసుకుంటుంటారు. అదొక మేజర్ క్రేజ్. దానికి తగ్గట్టుగా సెలబ్రిటీలు కూడా తమ పర్సనల్ లైఫ్ లో జరిగేటువంటి అంశాల్ని అడపాదడపా షేర్ కూడా చేస్తుంటారు. ఇప్పుడు ఎవరైనా మలేషియా వెళ్ళామనుకోని మలేషియా వెళ్ళాను అని ఒక వీడియో పెడతారు. సో మలేషియాలో తిరిగింది ఫోటో పెడతారు. పెట్టడం నేరం అని నేను అన్నాను. ఎవరమైనా ఆనందంగా ఒక దగ్గరికి వెళ్తే మనం షేర్ చేసుకుంటాం, తప్పేమి కాదు. కానీ అది ఫ్యాన్ ఫాలోయింగ్ అట్రాక్ట్ చేసేటువంటి ఉద్దేశంతోనే షేర్ చేసుకుంటారు. షేర్ చేసుకున్న తర్వాత మరి ఫ్యాన్స్ దాని మీద రియాక్ట్ అవుతారు, కాకుండా ఉండరు కదా. షేర్ చేసుకోకపోతే that is different story. నేను ఒక బీచ్కి వెళ్ళాను, నేను అండమాన్ బీచ్కి వెళ్ళాను, బీచ్కి వెళ్ళి ఓ వీడియో తీసుకొని ఫోటోలు తీసుకొని నేను ఇంట్లోనే పెట్టుకుంటాను, నన్ను ఎవరు అడగడు. కానీ అండమాన్స్ బీచ్ లో నాగేశ్వర్ అని పెట్టుకున్నాను అనుకోండి, తప్ప తప్పేమీ కాదు. సో ప్రొఫెసర్ నాగేశ్వర్ అనే వ్యక్తి చాలా సీరియస్ గా అనాలిసిస్ చేయడమే కాదు, the other side of the life, ఫ్యామిలీతో కాలక్షే కొంత రిలాక్స్ కూడా అవుతాడు అని చాలా మంది కొంతమంది పాజిటివ్ గా రియాక్ట్ అవుతారు. గుడ్ సార్, అప్పుడప్పుడు ఇలా చేయాలి సార్ అంటాడు. ఇంకోరు ఏమైనా నువ్వు కూడా బీచ్లో తిరుగుతున్నావు అని ఇంకోటి పెడతాడు. ఇలా పెట్టేందుకు బాధపడకూడదు. అలా అలా అనుకున్నప్పుడు నీ వీడియోలో పెట్టకు, పెట్టిన తర్వాత ఆటోమేటిక్ గా నలుగురు నాలుగు రకాలు రియాక్ట్ అవుతారు. అంటే పర్సనల్ లైఫ్ కు సంబంధించినటువంటి విజువల్స్ షేర్ చేసినప్పుడు you inevitably invite criticism, invite comments, positive ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. లేదు నీకు ఇష్టం లేదనుకోండి, సప్పుడే కదా నీ వరకు ఉంచుకో. సో కానీ సెలబ్రిటీలు ఏం చేస్తారు, అనివార్యంగా తమ సోషల్ లైఫ్, తమ పర్సనల్ లైఫ్ కు సంబంధించిన వాటిని షేర్ చేస్తుంటారు. మరి వాళ్ళు ఎందుకు షేర్ చేస్తారు, వాళ్ళు తెలియదా ఇది? వాళ్ళు డెలిబరేట్ గా షేర్ చేస్తారు. ఎందుకు? వాళ్ళ ఫ్యాన్ ఫాలోయింగే వాళ్ళ ఉనికికి మూలం కదా. ఇప్పుడు any influencer, any actor, any celebrity, political celebrity కానీ, మీకు ఫిలిం సెలబ్రిటీ కానీ, ఇంక్లూడింగ్ స్పోర్ట్స్ సెలబ్రిటీ కానీ, వాళ్ళ ఉనికికి వాళ్ళ మనుగడకు ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ కారణం. అంటే ఈవెన్ ఒక క్రికెటర్ అయినా ఫ్యాన్స్ వల్ల ఆయన క్రికెట్ ఆడడు, కానీ క్రికెట్ ఆడడం వల్ల తన కాంట్రాక్ట్ లో యాడ్ కాంట్రాక్ట్ రావాలన్నా కూడా ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటేనే కాంట్రాక్ట్లు వస్తాయి, లేకపోతే రావు కదా. ఇక సినిమా వాళ్లకు, పొలిటికల్ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకైతే వారి ఫ్యాన్ ఫాలోయింగే కదా వారి ఉనికికి మనుగడ కారణము. అందువల్ల వారు నిరంతరం తమ తమ అభిమానులతో వారు కూడా ఒక రకమైన పారాసోషల్ బిహేవియర్, వాళ్ళు కూడా కమ్యూనికేట్ అవుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఉనికి మనుగడ కూడా దాంతో ఆధారపడి ఉంది కదా. ఇది కారణాలు. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏమొస్తుంది, సమాజం ఏ రకంగా రియాక్ట్ కావాలి? ఒకటి, అనెథికల్ బిహేవియర్ ను మనం ప్రశ్నించాలి. అని అనైతికమైన ప్రవర్తన ఉంటే అది కల్చరల్ డీజనరేషన్ కనుక మనం ప్రశ్నించాలి. కానీ ఒక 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 వ్యక్తి అది ఎంత సెలబ్రిటీ అయినా, సమంత అయినా NagaChaitanya అయినా, వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్ కదా, వాళ్ళకు ఏదో ఒక సమయంలో పర్సనల్ లైఫ్ ఉంటది. ఇప్పుడు వాళ్ళన్నీ అవన్నీ షేర్ చేసుకోలేరు. ఇప్పుడు NagaChaitanya సమంత జీవితంలో ఏం జరిగింది అన్నది మనకు ఫ్యాన్స్ ఏమనుకుంటారంటే మాకు అన్ని తెలుసు అనుకొని కొంతమంది సమంత తప్పని, కొంతమంది NagaChaitanya తప్ప అంటారు. వీళ్ళకి ఏం తెలుసుంటది? వాళ్ళ జీవితంలో జరిగిన ఏది మనకు తెలియదు. అందువల్ల ఎవరిది తప్పు అని మనం జడ్జిమెంట్ ఇవ్వలేము. ఎవరిది తప్పైనా వారికి కారణం వారు, దానికి రిజల్ట్ అనుభవించేది వారు, మనకెందుకు? సో అందువల్ల మనం just because you like that actor, ఆ యాక్టర్ చెప్పింది యాక్టర్ చేసింది అనేది మనకు ఎలా తెలుస్తుంది? అందువల్ల వాళ్ళ వాళ్ళ వైవాహిక జీవితంలో అనేక రకాల సందర్భాల్లో ఏమి ఇష్యూస్ వచ్చాయో మనకు తెలియదు. We are none of the business. వాళ్ళ లైఫ్ ను వాళ్ళకి వదిలేయాలి. ఇప్పుడు మనం సమంతను అభిమానించిన వారు ఎవరైనా నాగ చైతన్యతో పెళ్లి చేసుకోవడం వల్ల అభిమానించలేదు, పెళ్లి కొరకు అభిమానించలేదు. సమంత యాక్షన్ అభిమానించారు. యాక్షన్ అభిమానించండి, ఎవరిని పెళ్లి చేసుకున్నా మీకేంది? NagaChaitanya యాక్షన్ మీరు అభిమానించారు, కానీ NagaChaitanya సమంతను చేసుకోవడం వల్ల అభిమానించలే కదా. వాళ్ళ రిలేషన్షిప్స్ కు మీ ఫ్యాన్ కు సంబంధం లేదు. సో రిలేషన్షిప్ కు బేసిస్ వాళ్ళ యాక్షన్, దానికే కన్ఫైన్ కండి. బియాండ్ that enter కావడం అనేది అభ్యంతరకరం కూడా. వాళ్ళ privacy, right to privacy, right to privacy the right to life కదా. జీవించే హక్కులో భాగమని సుప్రీంకోర్టు తీర్పు కూడా చెప్పింది. అంటే వ్యక్తిగత గోప్యత అనేది వారి హక్కు. అందులో పబ్లిక్ లైఫ్ లో ఉన్న వాళ్ళు చీప్ గా దొరుకుతారనుకోవడం కూడా పొరపాటు కదా. So they have their own personal life to deal lead. So whom whom we are. ఇప్పుడు వారు ఎవరెవరు వాళ్ళిద్దరు కలిసి ఉండాలా ఉండకూడదా అని సమస్య ఏమవుతుందంటే, ఇద్దరు సెలబ్రిటీలు పెళ్ళైనప్పుడు వాళ్ళిద్దరు విడిపోవడానికి కూడా వీళ్ళు భరించలేరు, ఆ బ్రేకప్ కూడా భరించలేరు. సినిమాలోనే మనకు హీరో హీరోయిన్లు ప్రేమించుకున్నాక బ్రేకప్ అయితే భరించలేడు. అది నేను ఇంతకుముందు చెప్పిన పారాసోషల్ టెండెన్సీ వల్ల. ఇక నిజ జీవితంలోనే తాను బాగా అభిమానించేటువంటి వారు విడిపోతున్నారంటే భరించలేని పరిస్థితి రావచ్చు. కానీ that is we have to differentiate professional life, personal life differentiate చేయాలి. ప్రొఫెషనల్ లైఫ్ వరకు మాత్రమే మనం కన్ఫైన్ కావాలి. పర్సనల్ లైఫ్ లోకి ఎంటర్ అయ్యే హక్కు ఎవరికి ఉండదు.